ఖులాసతి అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్-మోమిన్ 40వ రుకు, 40వ సూరా. ఈరోజు 8, 9 వాక్యాలు మనం విన్నాము. దీంతో ఈ రెండు రుకులతో ఈ సూరా పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. అయితే ఇందులో వచ్చిన ప్రధాన విషయము మరి దైవ గ్రంథము దివ్య ఖురాన్ చెప్తున్న వాక్యాలు, వాటిని తిరస్కరించే వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ప్రారంభంలో రావడం జరిగింది. ఈ వాక్యాలను ఎవరైతే తిరస్కరిస్తున్నారో వారు నరకద్వారంలో పడవేయబడతారని, అదేవిధంగా మరి ఎవరైతే ఈ ఖురాన్ యొక్క వాక్యాలను తిరస్కరిస్తూ దేవుడు ఒక్కడే అనే మర్చిపోయి అనేక మంది దేవుళ్ళను తయారు చేసుకుని మరి ఆ దేవుళ్లకు పూజలు చేస్తూ ప్రచారాలు చేస్తూ జీవితాన్ని గడుపుతూ చనిపోయిన వారు ఆ రోజున మరి ప్రళయాన అల్లా తఆలా తప్పనిసరిగా అడుగుతాడని, మీరు భూమిలో అంటే ప్రపంచంలో బతికి ఉన్నప్పుడు మీరు నాకు సహవర్తులుగా చేసుకున్న వారు ఏరి అని చెప్పి అడుగుతారని, వారు ఎవరైతే మిథ్యా దైవాలను తయారు చేసుకుని వాటికి ఆరాధన చేసుకుంటూ జీవితాన్ని గడిపారో, సర్వస్వం అనుకున్నారో వారు ఆ రోజున వాటిని పొందలేరని, అదేవిధంగా ఇక్కడ బహుదైవారాధన అనే పాపం చేయడమే కాకుండా నిక్కుతూ నీలుగుతూ ఉంటారని కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు సంఖ్యలో ఎక్కువ మంది ఉండొచ్చు, తర్వాత సంఖ్యలో ఎక్కువ ఉన్నప్పుడు అనేక రకాల మరి బలాలు కూడా వాళ్ళకు కనిపిస్తూనే ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని చూసుకుంటూ మరి నిక్కుతూ నీలుగుతూ మేము అనుకున్నది, మేము తయారు చేసుకునే దేవుడే కరెక్ట్, మా దేవుడికే మహిమ ఎక్కువ ఉంది, ఆ దేవుడు ఈ దేవుడు అని చెప్పి రకరకాల దేవుళ్ళను తయారు చేసుకుంటారని, ఇక్కడ ఏ విధంగా జీవితాన్ని గడిపినప్పటికీ మనము ప్రతి మనిషికి మరణం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మరి మరణం తర్వాత ఏదైతే పరిస్థితి ఉంటుందో అది మొత్తము ఏకైక దేవుడైన ఆ సృష్టికర్త అయిన అల్లాహ్ చేతిలో మాత్రమే ఉంటుంది, ఇంకెవరి చేతిలో ఉండదు. విశ్వసించినా విశ్వసించకపోయినా ఇది సత్యం అని చెప్పి ఖురాన్ పదే పదే చెప్తుంది. అదేవిధంగా ఈ మరి ఎవరైతే సొంతంగా దేవుళ్లను తయారు చేసుకుని ప్రాపంచిక దేవుళ్లను తయారు చేసుకుని వాటి ఆరాధనలో మునిగి తేలుతూ ఉంటారో వారిని మళ్ళీ లెక్కాపత్రం రోజున సృష్టికర్త కూడా అడుగుతారని, ఏది మీ సహవర్తులు ఏది, మీరు నాకు సహవర్తులుగా తయారు చేసిన వాళ్ళు ఏది అని చెప్పి అడుగుతారని. కాబట్టి వాళ్ళు అక్కడ వాటిని అసలు కనీసం చూడనే చూడలేరు, పొందను పొందలేరు. ఇది వాటికి ఏ విధంగా వారికి ఏ విధంగా కూడా సహాయం చేయలేరని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మనిషి అజ్ఞానం అనే చీకట్లో బతికే కంటే మరి ఖురాన్ చూపించే వెలుగు వైపు, మరి మనుషులందరికీ ఒక్కడే దేవుడు ఉంటాడనే వైపు వచ్చి తమ జీవితాన్ని గడిపినట్లయితే అక్కడ మంచి ప్రతిఫలం లభిస్తుందని కూడా మనకి ఇక్కడ తెలియజేయడం జరిగింది.
తర్వాత మరి ఈ మిథ్యా దైవారాధన అనేది ఒక మత్తు. ఎందుకంటే సంఖ్య ఎక్కువ ఉంటుంది, ఆ సంఖ్యలో మరి అధికారాలు ఉన్నవాళ్ళు, బలాలు ఉన్నవాళ్ళు, రకరకాల వాళ్ళు ఉంటారు. తర్వాత వాళ్ళు అన్ని చేయొచ్చు, అంటే ఎవరికి నచ్చిన విధానంలో వాళ్ళు జీవితాన్ని గడపచ్చు. కాబట్టి అటువైపే మనసు లాగుతుంది. మరి అటువైపు ఉన్నప్పటికీ, వాస్తవం తెలిసినప్పటికీ ఇందులో రావడానికి అది పెద్ద విధమైన ఆకర్షణీయమైన జీవితము, జల్సాలు, తర్వాత మైకులు పెట్టుకోవడాలు, ఎగరడాలు, తాగడాలు, ఈ విధంగా అన్ని వాటిని వారికి ఆకర్షణీయంగా ఉండి అటువైపు గట్టిగా పట్టి ఉంటాయి. కాబట్టి మరి వాటిని ఎవరైతే అణగదొక్కి ఆ ఆలోచనలను, ఆ ఆకాంక్షలను ఎవరైతే తొక్కి పెట్టి మరి ఏకైక దేవుడైన ఆ సృష్టికర్త వైపు మరలుతారో వారికి అత్యంత మంచి ప్రతిఫలం లభిస్తుందని ఇక్కడ తెలియజేయడం జరిగింది. తర్వాత ప్రవక్త గారు, తర్వాత ప్రవక్త గారి అనుచరులు, తర్వాత మనలాంటి వారు ఏం కోరుకుంటామంటే, మనకు కఠినమైన పరిస్థితులు ఎదురైనప్పుడు, అంటే సామూహికంగా వ్యక్తిగతంగా కాకుండా జాతి జాతిగా కఠినమైన పరిస్థితులు ఎదురైనప్పుడు, అంటే ప్రస్తుతం ఉన్న ప్రపంచంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎదురైనప్పుడు మరి అల్లాహ్ తాలా ఏదైనా మహిమ చూపిస్తే బాగుండు, తిరస్కారులకు దెబ్బ కొడితే బాగుండేది, విశ్వాసుల బలం మరింత పెంచితే బాగుండేది అని చెప్పి అనుకుంటూ ఉంటాము. ఆనాడు ప్రవక్త గారు కూడా మనసులో అనుకున్నట్లుగా మనం ఈ సూరాలోనే చదివాము. అయితే ఇక్కడ అల్లాహ్ తాలా యొక్క సమాధానం ఏమిటంటే, మరి మహిమల్ని చూపడం కనుక జరిగితే ఆ మహిమ ఎప్పుడు చూపెట్టాలి, ఎలా చూపెట్టాలి అనేది అది అల్లా ఇష్టము. అయితే మరి జనులు కోరుకున్నట్లుగా, ప్రజలు కోరుకున్నట్లుగా అల్లాహ్ తాలా ఏదైనా ఒక మహిమ చూపెట్టినట్లయితే మరి ఆ మహిమ తర్వాత కూడా ఏదైతే జాతి మరి తిరస్కార వైఖరిని అవలంబిస్తే ఆ తిరస్కార వైఖరికి మరి ప్రతీక కఠినమైన శిక్ష వచ్చి పడుతుందని, ఆ విధంగా జాతులే తుడిచిపెట్టుకుపోయాయని, మనకంటే బలమైనవి, మనకంటే శక్తివంతమైనవి, మనకంటే నైపుణ్యం గలవి అనేక జాతులు ఈ విధంగా నశించిపోయాయని చెప్పి ఇక్కడ అల్లాహ్ తాలా మనకు చెప్పడం జరిగింది. మనిషి ఆలోచిస్తే దొరికే సృష్టికర్త యొక్క మహిమలు చాలా ఉన్నాయి. కానీ ప్రత్యక్షంగా ఒక మహిమ కావాలని చెప్పి మనుషులు కోరుకోవడం అనేది అది అత్యాశ. అదేవిధంగా మరి మనుషులకు మేలు చేకూర్చేది కాదు అని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి నా గతంలో సమూద్ జాతి వారు కూడా ఇదే విధంగా మహిమను అడిగితే మరి ఒంటెనే అంటే దైవత్వంతో దైవ మహిమతో కూడిన ఒక ఒంటెను ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రకరకాలుగా మూసా అలైహిస్సలాం గారికి అయితే చేతిలో కర్ర వేస్తే అది తర్వాత వారి ఈజిప్టు ప్రజలపై 8 రకాల శిక్షలు వచ్చి పడ్డప్పుడు మరి ఆ తుఫాన్లు, పేర్లతో కూడిన ఈ విధంగా మిడతల దండు ఈ విధంగా వచ్చి పడ్డప్పుడు కూడా మరి మూసా అలైహిస్సలాం గారు అల్లాతో దువా చేస్తే ఆ శిక్షల నుంచి రక్షింపబడ్డారు. ఈ విధంగా అనేక రకాల మహిమల్ని అల్లా తను చూపిస్తూనే ఉంటాడు. కానీ వాటిని మనిషి ఆలోచించి గ్రహించాలి. అంతే తప్ప దేవుడు స్వయంగా అవపడాలను, లేకపోతే దేవుడు మా ముందుకు వచ్చి పని చేసి చూపెట్టాలను, ఇట్లా మనం అనుకోని ఒక అద్భుతం మనకు కనపడాలని చెప్పి అనుకోవడంలో మానవుని అత్యాశ ఉందని చెప్పి తెలియజేయడం జరిగింది. మహిమను ఎప్పుడు చూపెట్టాలి, ఎక్కడ చూపెట్టాలి, ఎలా చూపెట్టాలి అనేది అల్లాకు మాత్రమే తెలుసని, ఇందులో మానవులు ఈ విధంగా కోరుకుంటే అది మానవ జాతికి నష్టం చేకూరుస్తుందని చెప్పి కూడా ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మరి విశ్వసించి సత్కార్యం చేసిన వారికైతే మంచి ప్రతిఫలము ఖచ్చితంగా ఉంటుందని, ఎవరైతే ఈ విషయాన్ని చేయరో వారికి తీవ్రమైన నష్టం జరుగుతుందని కూడా రావడం జరిగింది.
అల్హమ్దుల్లా, సుమ్మా అల్హమ్దుల్లా. మహాశైలరా, ఈ రోజు వచ్చిన 8వ 9వ రుక్కులో మనకు మనిషి ఎందుకు మొండి వైఖరి అవలంబిస్తాడో, మనిషి ఎటు పయనిస్తాడు, ఎందుకు పయనిస్తాడు, మరి ఇంత స్వేచ్ఛ ఇచ్చిన తర్వాత అతను సూచనల్ని, దేవుని సూచనల్ని కనుగొనటానికి అతని యొక్క పుట్టుకతోనే చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు మనకు సూచించిన ఈ అల్లాహ్ తాలా ఇక్కడ అతనికి ఎటువంటి శిక్షకు అర్హుడవుతాడో, అక్కడ ఎందుకు తీసుకోపోబడుతుంది, మరి అతను తిరస్కరించింది ఎవరిని? ప్రకాశమానమైన నిదర్శనాలు, ప్రకాశమానమైన వాక్యాలు ప్రస్ఫుటమై ముందుకు వచ్చిన తర్వాత కూడా తిరస్కారానికి వడిగట్టినోళ్ళకు తీసుకుపోయి ఎక్కడ ఏ దప్పిక పొందితే ఏ నీళ్లు తాగబడతాయో, ఎక్కడ తీసుకుపోయి నరకాగ్ని ఎందుకు ఇవ్వబడతాయో కూడా మనకు విపులంగా దేవుడు చూపించాడు. తర్వాత వీళ్ళు కావాలనుకుంటున్న సూచనలు, వీళ్ళు ఎత్తి పొడుస్తున్న మాటలు మరి వీళ్ళ కాదా? వీళ్ళ ముందర ఉన్నది సముద్రాల్లో ఓడలు నడవటం సూచనలు కావా? వీళ్ళు నడిచే పశువుల మీద వీళ్ళు యాత్రలు చేస్తే వీళ్ళు వాడుకొని పేడ కానించి, మూత్రం కానించి, మరి పాలు కానించి, పెరుగు కానించి, నెయ్యి కానించి, ఏ పశు సునాయాసంగా మచ్చిక అయ్యే పశువులు ఎవరు చేస్తూ మచ్చికైనాయి? ఒక్కొక్కటి దగ్గర దగ్గర టన్నులకు టన్నుల బరువు ఉంటది. అంత ఎత్తు అంత బలం కల్లా ఒక్కొక్క పశువు మీకు సునాయాసంగా నీ ఆధీనంలోకి రావటం ఇది మా ఆషామాషా మాటల? మరి ఆ సూచనలు కావా? నీకు అర్థం కావట్లేదా? ఎన్నో జాతులు, ఎన్నో రకాలైనటువంటి పశువులు నీ ఆధీనంలో ఉండటం, గుర్రాలు, మేకలు, మరి గొడ్లు, బర్రెలు, ఇవన్నీ ఎందుకు ఎట్లా ఉంటున్నాయి? ఎవరు చేస్తూ ఉంటున్నాయి? ఒక్కటి తిరస్కరిస్తే నువ్వు బతకగలుగుతావా? ఇవన్నీ తెలిసినంత మాత్రాన తెలిసిన తర్వాత కూడా నువ్వు తిరస్కారానికి ఇంకా మహిమలు కావాలని కోరుకుంటే ఇక చూడు, మహిమ వచ్చిన తర్వాత వేళాకోళం చేసిన వాళ్ళ పరిస్థితి ఏమైందో మరి విపులంగా విశదీకరణగా మనకు చూపించాడు అల్లాహ్ తాలా. మరి ఎటువంటి ఎటువంటి జాతులు ఎన్ని మహిమలు కోరే, చివరికి ఈసా అలైహిస్సలాం యొక్క శిష్యులు కూడా, ఓ దేవా మమ్మల్ని నీ యొక్క దస్తర్ఖాన్ అంటే ఆ యొక్క పళ్ళెం నుంచి మాకు ఆహారాన్ని ఆకాశం నుంచి దింపు అని మొరపెట్టుకుంటే, ఏంది మీరు ఇంకా దేవుని మహిమలు కావాలని కోరుకుంటున్నారా? నేను చూపించే ఈ మహిమలే మీకు రోగ స్వస్థత చేకూర్చటం, ఇవన్నీ దేవుని ద్వారానే చేస్తున్నాను కదా, దేవుని అనుమతితోనే చేస్తున్నాను కదా, ఇవన్నీ కాక ఇంకా మీరు ఆకాశం నుంచి మీకు ఆహారం దింపాలని కోరుకుంటున్నారా అంటే, అది చూసిన తర్వాత కూడా, అది తిన్న తర్వాత కూడా తిరస్కారానికి ఎవడైనా వడిగడితే ఇక అతని సర్వనాశం చేయటమే దేవుడి యొక్క హక్కు అని చెప్పి హెచ్చరించి, మరి అది వచ్చిందా రాలేదా మనకు తెలియని విషయం, అలా వారు కోరుకున్నారు. ఈ విధంగా మానవులు కోరుకోవటం సహజం, విశ్వాసులే కోరుకున్నారు, మహిమలు కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఈ విధంగా ఇక్కడ మహిమలకు ఎలా అయితే ఉరుకుతున్నారో వారికి కూడా గుణపాఠంగా చెప్పబడింది. నీ కళ్ళ ముంగల తిరిగాడుతున్న పశువులు, నీ కళ్ళ ముంగల ఎత్తైన పడవలు సముద్రాలలో నువ్వు పయనించడానికి సునాయాసంగా కోటాను కోట్ల టన్నుల మెట్రిక్ టన్నుల ఆ వస్తు సామాగ్రిని మోయటానికి ఇవన్నీ ఎవరు సమకూర్చారు? ఎవరు నీకు సునాయాసంగా ఆధీనంలో వచ్చేటట్టు ఎవరు చేశారు? పడవ మునుగుతే లేపేటోడు ఎవడు? ఒక్కసారి ఆలోచించు అని చెప్పి అల్లా తాలా ఇక్కడ మనిషి ధిక్కారానికి వడిగట్టడానికి అసలు కారణం మొండి వైఖరి, మరి నిక్కుతూ నీలుగుతూ ఉండటం, మరి తిరస్కారంలో పరవశమైపోవటం, దాంట్లోనే నిమగ్నమైపోవటం అతని మొండి వైఖరికి నిదర్శనమే కాక మరి నిక్కుడు నీలుగుడు కూడా ఉంటది వాడి ఎమ్మటి అన్నట్టు చెప్పబడింది. అహంకారము, మరి దురాలోచన, మరి ఎత్తుగడలు ఇవన్నీ అతని కాడ ఉంటాయంట. అల్లా తాలా మనం కాపాడాలని కోరుకుంటూ మరి మహాశైలరా, 5:15 నమాజు వేళ.
ఎదురైనప్పుడు మరి అల్లాహ్ తాలా ఏదైనా మహిమ చూపిస్తే బాగుండు, తిరస్కారులకు దెబ్బ కొడితే బాగుండేది, విశ్వాసుల బలం మరింత పెంచితే బాగుండేది అని చెప్పి అనుకుంటూ ఉంటాము. ఆనాడు ప్రవక్త గారు కూడా మనసులో అనుకున్నట్లుగా మనం ఈ సూరాలోనే చదివాము. అయితే ఇక్కడ అల్లాహ్ తాలా యొక్క సమాధానం ఏమిటంటే, మరి మహిమల్ని చూపడం కనుక జరిగితే ఆ మహిమ ఎప్పుడు చూపెట్టాలి, ఎలా చూపెట్టాలి అనేది అది అల్లా ఇష్టము. అయితే మరి జనులు కోరుకున్నట్లుగా, ప్రజలు కోరుకున్నట్లుగా అల్లాహ్ తాలా ఏదైనా ఒక మహిమ చూపెట్టినట్లయితే మరి ఆ మహిమ తర్వాత కూడా ఏదైతే జాతి మరి తిరస్కార వైఖరిని అవలంబిస్తే ఆ తిరస్కార వైఖరికి మరి ప్రతీక కఠినమైన శిక్ష వచ్చి పడుతుందని, ఆ విధంగా జాతులే తుడిచిపెట్టుకుపోయాయని, మనకంటే బలమైనవి, మనకంటే శక్తివంతమైనవి, మనకంటే నైపుణ్యం గలవి అనేక జాతులు ఈ విధంగా నశించిపోయాయని చెప్పి ఇక్కడ అల్లాహ్ తఆలా మనకు చెప్పడం జరిగింది. మనిషి ఆలోచిస్తే దొరికే సృష్టికర్త యొక్క మహిమలు చాలా ఉన్నాయి. కానీ ప్రత్యక్షంగా ఒక మహిమ కావాలని చెప్పి మనుషులు కోరుకోవడం అనేది అది అత్యాశ. అదేవిధంగా మరి మనుషులకు మేలు చేకూర్చేది కాదు అని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి గతంలో సమూద్ జాతి వారు కూడా ఇదే విధంగా మహిమను అడిగితే మరి ఒంటెనే అంటే దైవత్వంతో దైవ మహిమతో కూడిన ఒక ఒంటెను ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రకరకాలుగా మూసా అలైహిస్సలాం గారికి అయితే చేతిలో కర్ర వేస్తే అది తర్వాత ఈజిప్టు ప్రజలపై 8 రకాల శిక్షలు వచ్చి పడ్డప్పుడు మరి ఆ తుఫాన్లు పేర్లతో కూడిన ఈ విధంగా మిడతల దండు ఈ విధంగా వచ్చి పడ్డప్పుడు కూడా మరి మూసా అలైహిస్సలాం గారు అల్లాహతో దువా చేస్తే ఆ శిక్షల నుంచి రక్షింపబడ్డారు. ఈ విధంగా అనేక రకాల మహిమల్ని అల్లాహ్ తఆలా చూపిస్తూనే ఉంటాడు. కానీ వాటిని మనిషి ఆలోచించి గ్రహించాలి. అంతే తప్ప దేవుడు స్వయంగా అవపడాలను, లేకపోతే దేవుడు మా ముందుకు వచ్చి పని చేసి చూపెట్టాలను, ఇట్లా మన అనుకోని ఒక అద్భుతం మనకు కనపడాలని చెప్పి అనుకోవడంలో మానవుని అత్యాశ ఉందని చెప్పి తెలియజేయడం జరిగింది. మహిమను ఎప్పుడు చూపెట్టాలి, ఎక్కడ చూపెట్టాలి, ఎలా చూపెట్టాలి అనేది అల్లాహకు మాత్రమే తెలుసని, ఇందులో మానవులు ఈ విధంగా కోరుకుంటే అది మానవ జాతికి నష్టం చేకూరుస్తుందని చెప్పి కూడా ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మరి విశ్వసించి సత్కార్యం చేసిన వారికైతే మంచి ప్రతిఫలము ఖచ్చితంగా ఉంటుందని, ఎవరైతే ఈ విషయాన్ని చేయరో వారికి తీవ్రమైన నష్టం జరుగుతుందని కూడా రావడం జరిగింది.
అల్హమ్దులిల్లాహ్, సుమ్మా అల్హమ్దులిల్లాహ్. మహాశైలరా, ఈ రోజు వచ్చిన 8వ 9వ రుకులో మనకు మనిషి ఎందుకు మొండి వైఖరి అవలంబిస్తాడో, మనిషి ఎటు పయనిస్తాడు, ఎందుకు పయనిస్తాడు, మరి ఇంత స్వేచ్ఛ ఇచ్చిన తర్వాత అతను సూచనల్ని, దేవుని సూచనల్ని కనుగొనటానికి అతని అసలు అతని యొక్క పుట్టుకతోనే చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు మనకు చూపించిన ఈ అల్లాహ్ తాలా ఇక్కడ అతనికి ఎటువంటి శిక్షకు అర్హుడైతాడో, అక్కడ ఎందుకు తీసుకుపోబడుతుంది, మరి అతను తిరస్కరించింది ఎవరిని? ప్రకాశమానమైన నిదర్శనాలు, ప్రకాశమానమైన వాక్యాలు ప్రస్ఫుటమై ముందుకు వచ్చిన తర్వాత కూడా తిరస్కారానికి అడిగట్టిన వాళ్ళకు తీసుకుపోయి ఎక్కడ ఏ దప్పిక పొందితే ఏ నీళ్లు తాగబడతాయో, ఎక్కడ తీసుకుపోయి నరకాగ్ని ఎందుకు ఇవ్వబడతాయో కూడా మనకు విపులంగా దేవుడు చూపించాడు. తర్వాత వీళ్ళు కావాలనుకుంటున్న సూచనలు, వీళ్ళు ఎత్తి పొడుస్తున్న మాటలు మరి వీళ్ళ కాదా? వీళ్ళ మందులో ఉన్నది సముద్రాల్లో ఓడలు నడవటం సూచనలు కావా? వీళ్ళు నడిచే పశువుల మీద వీళ్ళు యాత్రలు చేసి వీళ్ళు వాడుకుని పేడ కానించి, మూత్రం కానించి, మరి పాలు కానించి, పెరుగు కానించి, నెయ్యి కానించి, ఏ పశు సునాయాసంగా మచ్చిక అయ్యే పశువులు ఎవరు చేస్తూ మచ్చికైనాయి? ఒక్కొక్కటి దగ్గర దగ్గర టన్నులకు టన్నుల బరువు ఉంటది. అంత ఎత్తు అంత బలం కల్లా ఒక్కొక్క పశువు మీకు సునాయాసంగా నీ ఆధీనంలోకి రావటం ఇది మా ఆషామాషా మాటల? మరి ఆ సూచనలు కావా? నీకు అర్థం కావట్లేదా? ఎన్నో జాతులు, ఎన్నో రకాలైనటువంటి పశువులు నీ ఆధీనంలో ఉండటం, గుర్రాలు, మేకలు, మరి గొడ్లు, బర్రెలు, ఇవన్నీ ఎందుకు ఎట్లా ఉంటున్నాయి? ఎవడు చేస్తూ ఉంటున్నాయి? ఒక్కటి తిరస్కరిస్తే నువ్వు బతకగలుగుతావా? ఇవన్నీ తెలిసినంత మాత్రాన తెలిసిన తర్వాత కూడా నువ్వు తిరస్కారానికి ఇంకా మహిమలు కావాలని కోరుకుంటే, ఇక చూడు, మహిమ వచ్చిన తర్వాత వేళాకోళం చేసిన వాళ్ళ పరిస్థితి ఏమైందో మరి విపులంగా విశదీకరణగా మనకు చూపించాడు అల్లాహ్ తాలా. మరి ఎటువంటి ఎటువంటి జాతులు ఎన్ని మహిమలు కోరే, చివరికి ఈసా అలైహిస్సలాం యొక్క శిష్యులు కూడా, ఓ దేవా, మమ్మల్ని నీ యొక్క దస్తర్ఖాన్ అంటే ఆ యొక్క పళ్ళెం నుంచి మాకు ఆహారాన్ని ఆకాశం నుంచి దింపు అని మొరపెట్టుకుంటే, ఏంది మీరు ఇంకా దేవుని మహిమలు కావాలని కోరుకుంటున్నారా? నేను చూపిస్తే ఈ మహిమలే మీకు రోగ స్వస్థత చేకూర్చడం, ఇవన్నీ దేవుని ద్వారానే చేస్తున్నాను కదా, దేవుని అనుమతితోనే చేస్తున్నాను కదా, ఇవన్నీ కాక ఇంకా మీరు ఆకాశం నుంచి మీకు ఆహారం దింపాలని కోరుకుంటున్నారా అంటే, అది చూసిన తర్వాత కూడా, అది తిన్న తర్వాత కూడా తిరస్కారానికి ఎవడైనా వడిగడితే ఇక అతని సర్వనాశం చేయటమే దేవుడి యొక్క హక్కు అని చెప్పి హెచ్చరించి, మరి అది వచ్చిందా రాలేదా మనకు తెలియని విషయం. అలా వారు కోరుకున్నారు. ఈ విధంగా మానవులు కోరుకోవటం సహజం. విశ్వాసులే కోరుకున్నారు, మహిమలు కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఈ విధంగా ఇక్కడ మహిమలకు ఎలా అయితే ఉరుకుతున్నారో వారికి కూడా గుణపాఠంగా చెప్పబడింది. నీ కళ్ళ ముంగల తిరిగాడుతున్న పశువులు, నీ కళ్ళ ముంగల ఎత్తైన పడవలు సముద్రాలలో, నువ్వు పయనించడానికి సునాయాసంగా కోటాను కోట్ల టన్నుల మెట్రిక్ టన్నుల ఆ వస్తు సామాగ్రిని మోయటానికి ఇవన్నీ ఎవరు సమకూర్చారు? ఎవరు నీకు సునాయాసంగా ఆధీనంలో వచ్చేటట్టు ఎవరు చేశారు? పడవ మునుగుతే లేపేటోడేవుడు? ఒకసారి ఆలోచించు అని చెప్పి అల్లా తాలా ఇక్కడ మనిషి ధిక్కారానికి వడిగట్టడానికి అసలు కారణం మొండి వైఖరి, మరి నిక్కుతూ నీలుగుతూ ఉండటం, మరి తిరస్కారంలో పరవశమైపోవటం, దాంట్లోనే నిమగ్నమైపోవటం అతని మొండి వైఖరికి నిదర్శనమే కాక మరి నిక్కుడు నీలుగుడు కూడా ఉంటది వాడి ఎమ్మటి అన్నట్టు చెప్పబడదు. అహంకారము, మరి దురాలోచన, మరి ఎత్తుగడలు ఇవన్నీ అతని కాడ ఉంటాయంట. అల్లా తాలా మనం కాపాడాలని కోరుతుంది. మరి మహాశైలరా, 5:15 నమాజు వేళ అవుతుంది. 5:35కి ఇంటికి వస్తున్నాను. 5:40కి స్టార్ట్ చేద్దాం, ఓకేనా? అల్హమ్దులిల్లాహ్, సుబ్హానల్లాహ్. రేపటి నుంచి 5:40కి స్టార్ట్ చేద్దాం. ఒక హదీస్ చదువుతాను. మరి మీ దగ్గర 5:40కి అవుతుందా, 5:30కి అవుతుందా, మరి ఎప్పుడు అవుతుందో నమాజు? మరి కొద్దిగా 5:45 కల్లా మీరు తయారవుతారా, 5:40కి తయారవుతుంది, మరి మీ ఇష్టం. ఈ రోజు మనం ఒక హదీస్ ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా ముహమ్మద్ ముబారక్ వసల్లం. పరమ గౌరవనీయుడు ఎవరు, అందరిలో గొప్పవాడెవరు దైవప్రవక్త అని అడిగినప్పుడు దేవునికి అందరికంటే ఎక్కువగా ఎవరు భయపడతాడో అతడే అత్యంత గౌరవనీయుడు అని సెలవిచ్చారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు, బుఖారీ. ప్రపంచంలోని ప్రతి సమాజంలోనూ గౌరవనీయునిగా, వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్ గా పిలువబడేవాడు సిరి సంపదలు, మంది మార్బలాలు గలవాడే. ఆ సిరి సంపదల్ని ప్రజలు పీడించి సంపాదించిన అక్రమ మార్గాన్ని ఉపయోగించి సొంతం చేసుకున్నా సరే, అన్యాయం, అవినీతి, అక్రమం, దోపిడీల్లో తనకు తానే సాటి అనిపించుకున్న వాడే గొప్ప గౌరవనీయుడిక్కడ. దీనికి భిన్నంగా ఇస్లామీయ సమాజంలో గౌరవం పొందడానికి, గొప్పవాడని పిలుచుకోవడానికి అర్హుడు కేవలం వక్ర మార్గాలకు దూరంగా ఉండేవాడు, ప్రతి విషయంలోనూ అల్లాహకు భయపడుతూ అడుగు ముందుకు వేసేవాడే. అతడు సాధారణ కూలివాడైనా, బక్కచిక్కిన రైతైనా సరే. అర్థమైన అనుకుంటారు. భయభక్తులు ఎంతగా దేవుడి ఉంటుందో వాడే గౌరవనీయుడు, అత్యంత గౌరవాదరణకు అర్హుడు దేవుని దగ్గర. అల్హమ్దులిల్లాహ్ సుమ్మ అల్హమ్దులిల్లాహ్. ఇక్కడ డార్పికాలు, మరి వస్తే కార్పెట్లు వేయటాలు, ఎర్ర కార్పెట్లు పరచటాలు, వచ్చినందుకు కోడిపోయటాలు, ఇవన్నీ దేనికి పనికిరావు అక్కడ అల్లా దగ్గర. అల్హమ్దులిల్లాహ్ సుమ్మ అల్హమ్దులిల్లాహ్. అర్థమైంది అనుకున్నాను. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వ తుబ్ అలైనా అన్త తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్. సలామున్ అల్లాహ్ హాఫిజ్, అల్లాహ్ హాఫిజ్, అల్లాహ్ హాఫిజ్.
शुरू करना।
शुरू करो।
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ألم تر إلى الذين يجادلون في آيات الله أنى يصرفون. الذين كذبوا بالكتاب وبما أرسلنا به رسلنا فسوف يعلمون. إذ الأغلال في أعناقهم والسلاسل يسحبون في الحميم ثم في النار يسجرون. ثم قيل لهم أين ما كنتم تشركون من دون الله؟ قالوا ضلوا عنا بل لم نكن ندعو.